హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఫ్రెండ్ భీమిల్లో ఉంటే మా ఫ్రెండ్ అని కలవడానికి వచ్చాను. అలాగే వగల నరసింహస్వామి కోవులు ఉందని తీసుకొచ్చాడు. గుడిలో దర్శనం చేసుకొని ఆయన సన్నిధానంకి వచ్చాం. ఇక్కడ ఒక వీడియో మీకు చేసి చూపిస్తాను, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడి తాలూకు ముఖద్వారం అటువైపు ఉంది కాబట్టి అటువైపు తిరిగి చేస్తానండి, చూడండి. చూడండి, ఇలాగా ఇలా గల్లీ కొట్టి కాలు ఇలా కొట్టి ఇలా నమస్కారం చేసి భూదేవికి దేవుడికి నమస్కారం చేశాం కదా. ఇటు తిరిగి కల్టీ ఇలా వేసి గురువు గారికి ఇలా నమస్కారం చేయాలి. ఇది తర్వాత బేసిక్ చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు రెండు చేతులతో కర్ర పట్టుకొని ఎలా చేయాలనేది మీకు ఈరోజు చూపిస్తానండి. చూడండి, ఇలాగా జానకు పైగా ఇటు పట్టుకోవాలి, కుడి చేయి కిందకు ఉండాలి, ఎడం చెయ్య కింద నుండి ఇలా పట్టుకోవాలి. ఈ దీనికి దీనికి జాండ గ్యాప్లో ఉండాలి. ఉండేటప్పుడు ఇవ్వండి, ఇలా పట్టుకున్నావా, ఇలా కర్ర వచ్చేటప్పటికి ఇటుపక్క వచ్చేటప్పటికి బాడీ మూమెంట్ ఇలా చేసి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా తీయాలి. ఇది కొద్ది స్పీడ్గా చూసి చూపిస్తాను చూడండి. ఇలా పట్టుకొని ఇవ్వండి, ఇలా తెచ్చుకోవాలి. One two one two one ఇలా వచ్చింది. ఇలా వచ్చిన కర్రని ఇలా లేపి ఇలాగి తెచ్చుకోవాలి. మళ్ళీ ఇక్కడ డౌన్ ఇలా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా వెనక్కి ఇలా తెచ్చుకోవాలి. ఇలా వెనక్కి తెచ్చి మళ్ళీ ఇటువైపు ఇలా తెచ్చుకోవాలి. మళ్ళీ అదే సేమ్ అనమాట. ఇలాగ వన్ టూ స్లోగా ఇలా పట్టుకొని వన్ టూ. మనకి ఇక్కడ ఈ ఎడంకాలు దగ్గర స్టార్ట్ అవుతుంది కర్ర. మళ్ళీ ఎడంకాలు బ్యాక్ సైడ్కి ఇలా రావాలి, కర్ర ఇలా రావాలి, ఇలా వచ్చి ఇలా రావాలి. One two one two one two one two అలాగా వన్ టూ. ఇది కుడి చేతి వైపు తిప్పేటప్పుడు ఇక్కడ one two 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 one two. ఇది రైట్ సైడ్ తిప్పడం. ఇది కుడివైపు పట్టుకొని కుడివైపు ఇలాగే తిప్పాలి. ఇప్పుడు ఎడమ వైపు తిప్పాలనుకుంటే ఇవ్వండి ఇలాగే సేమ్ ఇలాగే పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇవ్వండి ఇలాగొచ్చి ఇట్టిండి ఇలాగా బాడీ మూవ్మెంట్ చేసి కర్రని ఇలా లేపి ఇలా తీసి ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చి ఇలా ముందుకు ఇలా డౌన్ చేయాలి. డౌన్ చేసి బాడీ మూవ్మెంట్ ఇటు రాగానే ఇలా కర్రని ఇలా తీసుకొని ఇలా రావాలి. మళ్ళీ బాడీ మూవ్మెంట్ ఇలా చేసేటప్పటికి ఇటు తిరగాలి. ఇటు తిరిగి కర్ర ఎక్కడ స్టార్ట్ అయింది అక్కడికి వస్తుంది. ఇక్కడ స్టార్ట్ అవుతుంది కదా కుడికాల దగ్గర, మళ్ళీ బ్యాక్ వచ్చేటప్పటికి కర్ర అటు వెళ్ళాలి. ఎవరైనా గబుకుని ఏదైనా ఇసిరేటప్పటికి కానీ ఎవరు ఇసిరినా కూడా మీదకి రాకుండా మనకి సేఫ్టీగా ఉంటుంది. ఇలా తీసుకోవాలి. తలపైన వెళ్ళి ముందు నుండి కానీ వెనక నుండి కానీ ఎవరైనా ఏదైనా ఒక గొప్ప ఇసిరేటప్పటికి ఎలా చేయాలంటే ఇలా పట్టుకొని కర్ర ఇలా తెచ్చి ఇవ్వండి ఇలా డిఫరెన్స్ ఇలా రావాలి. మళ్ళీ కర్ర వెనక్కి ఇలా వాల్చాలి. వాల్చి ముందుకు ఇలా డౌన్ చేయాలి. మళ్ళీ వెనక్కి ఇలా వాల్చాలి. వాల్చి ముందుకు తీసుకోవాలి. ఇలాగా వెనక్కి ముందుకి ఇలాగ వచ్చింది కదా, దీన్ని ఇలాగ వెనక్కి ఇలా వాల్చాలి. ఈ కుడి చేయి పైకి లేపి ముందుకు ఇలా తెచ్చుకోవాలి. ఇలా తెచ్చి ఇలా రావాలి. దీన్ని తలపైన వెళ్ళి మనం కొద్దిగా ఫాస్ట్గా తిప్పితే ఏదైనా పైకి రాకుండా మనకు కర్ర అడ్డుతుంది. ఇది కర్ర చూస్తూ మీరు అద్దం ముందు నిలబడతారు, లేకపోతే మొబైల్ ముందు పెట్టి ఆన్ చేసుకొని చూస్తూ కూడా మీరు నేర్చుకునే అవకాశం చాలా వరకు ఉంటుందండి. కరసం చాలా సింపుల్, చూడండి చూస్తూ నేర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్.